తనకు తెలియని భయమేదో మనసులో పుట్టి గబగబా నడవసాగింది. చూడండి మిమ్మల్ని, పాపం నిన్న మిమ్మల్ని మా బండివాడు తిట్టాడు కదూ, క్షమించండి, వాడు ఒట్టి మోటువాడు అన్నాడు ప్రకాశం. సుగుణ తలెత్తి కోపంగా చూడబోయింది అతనికేసి. కాని తలమింద కట్టు చూసేసరికి ముఖం జాలిగా మారిపోయింది. మాటలు వాటంతటవే దొర్లిపోయాయి. నా మూలాన మీకే గాయం తగిలింది, అందుకే మీ బండివాడు తిట్టాడు, పర్వాలేదులేండి, మీ గాయం ఎట్లా ఉంది అని అడిగింది. పర్వాలేదులేండి, అదే మానిపోతుందన్నాడు. మాట్లాడుతూనే నడుస్తున్నారు ఇద్దరూను. కొంతసేపటికి ఎవరన్నా చూస్తారేమోనన్న సంగతి జ్ఞాపకం వచ్చిందతనికి. వెంటనే భయం కూడా వేసింది. ఎవరైనా చూసి నాన్నగారికి చెబితే ఇంకేమైనా ఉందా? మళ్ళీ రేపు కలుసుకుంటానని చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. పరిచయం ముదిరి ప్రేమగా మారింది. ఒక వెన్నెల రాత్రి ఎవరికీ తెలియకుండా ఇద్దరూ దొంగతనంగా మొక్కజొన్న తోటలో కలుసుకోవడం కూడా జరిగింది. సంఘం కట్టుబాట్లు వల్ల సుఖానికి దూరమైనది ఒకరు. ఇంట్లో అనవసర కట్టుబాట్ల వల్ల సుఖమనే దానికి అర్థమే తెలియనిది ఒక్కరు. ప్రేమ అనేది దొంగతనము దురతనము తెలుసుకోలేని ఆ అమాయకపు హృదయాలు వెన్నెల్లో మొక్కజొన్న తోటలో మంచె కింద కలుసుకుని మైమరిచిపోయాయి. రెండు నెలల నుండి తనను పిలవకుండా చిన్నయ్య గారే బండి తోలుకెళ్లడం ఏమీ నచ్చలేదు బండివాడు సుబ్బన్నకి. ఉండబట్టలేక అడిగేశాడు, ఏం బాబూ, నాకు తెలియకూడదనా మీ షికార్లు? తోటలో చూశానులేండి. ఈ సంగతంతా అసలు ఎవరికంటే